లోపల జరుగుతున్నది. గణపతి కుంభామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. వశమానయ వశమానయ స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం పుత్రారాధామేధ పరమభ్యాగతో దుఃఖే దర్వచార్థబంధ స్వాహా. సువర్ణరేఖ పుత్రాణాం కుజరాహురాత్మికాం ప్రవృత్తిం విజనానాం చ దానానాచారసం స్వాహా. రాజోవాచ స్వాహా. తేజస్తో ఆముక్తే పుత్రధారాధిపత్యమే తేజంద్రస్యామభక్తాభిమానసం స్వాహా. వైశ్వరాజ సుతత్రాస్త్రమాధ్యాక్షేభ్యవర్యస్య మేధస ప్రజాం ప్రస్వాపదాగేన మునిశిష్యోపశోభితం స్వాహా. తస్తోకంచిత్సకాలం చ మునినాథేన సత్కృతः ఇతచ్చే తచ్చ ఉదరస్తుష్మినే వాశ్రమే స్వాహా. సోదంతయత్తదా తత్రాత్మా మత్తే స్వాహా. మమ వైభవ సంజాతకాం భోగానుపలప్స్యతే ఏవమానవదా నిత్యం ప్రదానైమృతం అసమ్యగ్భిరైస్తైః కుర్వద్భూతం స్వాహా. సంజితస్య దుఃఖేన సర్వోపమాభాగాసావర్ణితయోరये స్వాహా. స్వారేజయంతరూపోలం చైత్రవంశసముద్భవ సురగోమామ రావణో సమస్త స్వాహా. తస్య పారేత సమ్యక్ ప్రజాపుత్రైర్వస భగో పుత్రో భూపాకోరా యుద్ధంసరత్రా స్వాహా. తస్య పూర్వ యుద్ధమతుప్రభవండిన మునైర్వసతైర్ముక్తే కోలా యుద్ధం చ స్వాహా. భక్తులు ఎవరు మాట్లాడద్దు అమ్మా, మాట్లాడద్దమ్మా పీఠం పైన. ఓం అజ శ్రీ దుర్గా సప్తశతి. ఓం ఓం ప్రథమ చరిత్రస్య బ్రహ్మా ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛంద.
నందాదత్తి రక్తదంతికా బీజం అగ్నిస్తత్వ ఋగ్వేద స్వరూప శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర హవన వినియోగ ఇది ధ్యాన. చాపకరిఘ శూలం భుషండీం శిర శంఖం సందదతే కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవంగైకమా. ఓం నమః చండికాయై నమః. ఓం నవదుర్గ మాతా కీ, చండీ మాతా కీ. ఓం అద శ్రీ దుర్గా సప్తశతి. ఓం ఓం ప్రథమ చరిత్రస్య బ్రహ్మా ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛంద నందాదత్తి రక్తదంతికా బీజం అగ్నిస్తత్వ ఋగ్వేద స్వరూప శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర హవన వినియోగ ఇది ధ్యాన. చాపకరిఘ శూలం భుషండీం శిర శంఖం సందదతే కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవంగైకమా. ఓం నమః చండికాయై నమః. ఓం నవదుర్గ మాతా కీ, చండీ మాతా కీ.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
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 ఓం ఐం హ్రీం క్లీం
శ్రీదేవ్యై ఇదం నమః. ఇది అమ్మవారు నవార్ణ మూల మంత్రము. ఒక అధ్యాయమైన తర్వాత సౌందర్యలహరి మన యొక్క వాసవి కన్యక పరమేశ్వరి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయములో పంచకుండాత్మక మహాచండీ యాగము ప్రతి అమావాస్యకు జరుగుతూ ఉన్నది. మరియు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈరోజు విశేషము అమావాస్య, లక్ష్మీవారము, శుక్రవారము. మరి ఈరోజు చండీ హవనంతో పాటు మన యొక్క సౌందర్య లహరి గ్రూప్ మహిళలు మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి గ్రూప్ మహిళలు ఈరోజు సౌందర్య లహరిని పారాయణం చేస్తున్నారు. ప్రత్యేకంగా లలితా పారాయణం చేస్తున్నారు ప్రత్యేకంగా. ఇప్పుడు అమ్మవారు చండీ హవనము, దుర్గా సప్తశతి, చండీ పారాయణ సహిత నవార్ణ మూల మంత్ర హవన కార్యక్రమము జరుగుతూ ఉన్నది. యావన్ మంది భక్తులు పాల్గొని అత్యధిక సంఖ్యలో అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జై భవానీ. భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ గాయత్రీ దేవి ఇదం నమః.
స్వాహా.
శ్రీ గాయత్రీ దేవి ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ప్రచోదయాత్ స్వాహా.
గాయత్రీ దేవి ఇదం నమః.
ఇప్పుడు త్రయంబక మంత్రం 3 సార్లు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. అమ్మవారి నవార్ణ మూల మంత్ర హవనము 11 సార్లు. నేను చెప్పిన తర్వాత అందరూ చెప్పండి. అనండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. అనండి, అందరూ అనుకుంటూ వేయండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
అందరూ ఈ మూల మంత్రం 3-4 వ్యక్తులు మాత్రమే పడాలి. 3 గంటల యజ్ఞం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ గాయత్రీ దేవి ఇదం నమః.
ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ గాయత్రీ దేవి ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
గాయత్రీ దేవి ఇదం నమః.
ఇప్పుడు త్రయంబక మంత్రం 3 సార్లు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
ఓం మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా. అమ్మవారి నవార్ణ మూల మంత్ర హవనము 11 సార్లు. నేను చెప్పిన తర్వాత అందరూ చెప్పండి. అనండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. అనండి, అందరూ అనుకుంటూ వేయండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
అందరూ ఈ మూల మంత్రం 3-4 వ్యక్తులు మాత్రమే చూడాలి. 3 గంటల యజ్ఞం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం.